హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నా vadibiyyam vlog మీతో షేర్ చేసుకోబోతున్నాను. vadibiyyam కోసం ముందుగా మనం ఏమేమి ఏర్పాటు చేసుకోవాలో అవన్నీ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నాను. ముందైతే మన ఆడవాళ్ళకి కావాల్సినవి గాజులే కదా, అవి పెట్టుకోవాలి. ఇంకా ఆకు ఒక్కలు, పసుపు కుంకుమ ప్యాకెట్, పూలు, ఐదు రకాల పండ్లు, బెల్లము, ఎండు కొబ్బరి కూడా ఐదు ఉండాలండి. పసుపు కొమ్మలు, ఇంకా ఎండు ద్రాక్ష, మెయిన్ బియ్యం ఉండాలండి. ఇంకా మెయిన్ వచ్చేసి ఇంకా బట్టలు ఉండాలి ఒళ్ళో పెట్టేదానికి. ఇంకోటి కూడా ఉందండి, vadibiyyam కిట్ అంటే షాప్లో ఇస్తారనమాట, అది తెచ్చుకోవాలి. కొత్త బట్టలు అంటే రెండు చీరలు మూడు జాకెట్ ముక్కల్లాగా పెట్టుకోవచ్చు, లేదా మూడు చీరలు రెండు జాకెట్ ముక్కల్లాగా అయినా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ మేము పెట్టుకున్నవి రెండు చీరలు మూడు జాకెట్ ముక్కలు. ఇంకా మా ఆయన కోసం అయితే ఒక షర్టు ప్యాంటు, ఇంకా మా లక్కీ కోసం కూడా ఒక షర్టు ప్యాంట్ తీసుకున్నాము. ముందైతే ఒక మంచి చీరని కట్టుకొని కూర్చోవాలండి. కొత్త బట్టలను అయితే మన ఒడిలో పెట్టినాక కట్టుకోవాలి. అవి పీట మీద కూర్చున్నాక మన కాళ్ళకు పసుపు పట్టిస్తారండి. మన ఇంటికి వచ్చింటారు కదా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ కాళ్ళకు కూడా పసుపు పట్టిస్తారు. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అంటూ ఎవరు లేరండి, మా ఇంట్లో వాళ్ళే అనమాట అందరూ. మా అక్క, మా వదిన, మా అమ్మ అందరూ మేమే అనమాట. అందుకే ముందైతే మేము అందరి కాళ్ళకు పసుపు పట్టించుకుంటున్నాము. ఈ vadibiyyam సాంగ్యానికి వచ్చింటారు కదా బంధువులు, ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళకి తాంబూలం ఇచ్చేటప్పుడు కాళ్ళకు పసుపు పట్టిస్తూ ఉంటారండి. కానీ ఇక్కడ మా ఇంట్లో వాళ్ళే కాబట్టి మేము ముందే కాళ్ళకు పసుపు పట్టించేసుకుంటున్నాము. కాళ్ళకు పసుపు పట్టించడం అయిపోయినాక కుంకుమ పెడతారండి నుదుటి మీద. ఇంకా తాళిబొట్లు ఉంటాయి కదా, తాళిబొట్లకు కూడా కుంకుమ పసుపు పెట్టుకోవాలి.
పెడుతుంటే పిల్లలు కూడా పెడుతున్నారండి. ఏదో వాళ్ళకి ఆటలాగా అలా సరదాగా ఉందన్నమాట. వాళ్ళకి అలా vadibiyyam పెడుతుంటే, బియ్యం వేస్తుంటే వడిలో.
ఇలాంటి vadibiyyam కానీ ఏదైనా సాంగ్యాలు చేయాలంటే కొంచెం మంచి రోజులే ఉండాలి కదా, అందులో మూడో మంది అని చెప్పారు తొందరలో. అందుకే మేము vadibiyyam సాంగ్యం అనేది త్వరగా కంప్లీట్ చేసుకున్నాము. నా vadibiyyam సాంగ్యాన్ని మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.